దీనికోసం అయితే ఒక పాత్ర పెట్టుకోవాలి స్టవ్ పైన. స్టవ్ పై ఒక పాత్ర పెట్టి ఇందులోకి ఆయిల్ యాడ్ చేయాలి. హాయ్, వీడియో చూస్తున్న వారైతే లైక్ చేయండి వీడియోని. ఒట్టి మిరపకాయ కూర అయితే చేస్తున్నాను. దీనికోసం అయితే ఒక పాత్ర స్టవ్ పై పెట్టుకొని ఇందులో ఒక ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీ రైస్కి సంగటికి చాలా బాగుంటుందండి. వీడియో చూస్తున్న వారు లైక్ చేయండి. Welcome to our live Kavitha Chittibabu. Jeevitha Naveen hi అండి. హాయ్ జీవిత గారు, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? వంట చేసేసారా మీరు జీవిత గారు? చిట్టిబాబు గారు ఏం వంట? ఒట్టి మిరపకాయ కూర చేస్తున్నానండి చిట్టిబాబు గారు. ఒట్టి మిరపకాయ కూర, ఇంకో సైడ్ వచ్చేసి సంగటికి కూడా పెట్టాను. వట్టి మిరపకాయ, అవునండి ఒట్టి మిరపకాయ కూర. ఇందులోకి కొద్దిగా కందిపప్పు అవి కూడా వేసుకుంటాము, చాలా బాగుంటుంది. బాలకృష్ణ బాలకోట హాయ్ బాలకృష్ణ గారు హాయ్ అండి.
అంటే ఒట్టి మిరపకాయ అంటే ఓన్లీ మిరపకాయతో చేస్తారా? కాదండి, చూస్తున్నారు కదా, చేస్తాను చూడండి. ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. బాలకృష్ణ how are you అక్క? ఫైన్, మీరు ఎలా ఉన్నారు బాలకృష్ణ? బాలకృష్ణ గారు. జీవిత నవీన్ మీరెలా ఉన్నారు? బాగున్నాం జీవిత, మీరు బాగున్నారా? మీ పిల్లలు బాగున్నారా జీవిత? బాగున్నారు. మీరేం వంట చేశారు Jeevitha? Hi, welcome to our live. Video చూస్తున్న వారందరూ ప్లీజ్ లైక్ చేయండి. నేనైతే ఇంకో పక్క అయితే సంగటికి కూడా ప్రిపేర్ చేస్తున్నాను. సంగటికి కూడా పెట్టుకున్నానండి ఎసురు అయితే ఈ సైడు. ఈరోజైతే నేను సంగటి, ఒట్టి మిరపకాయ కూర, అరటికాయ తాలింపు అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఆనియన్స్ మిరపకాయలు కూడా కొద్దిగా వేగాయి. ఇప్పుడైతే ఇందులోకి వెల్లుల్లిపాయలు కూడా కొద్దిగా వేసుకోవాలి. Hi, welcome to live. ఇలా కాస్త ఆనియన్స్ మిరపకాయలు కూడా వేగిన తర్వాత అయితే ఇందులోకి కందిపప్పు కొద్దిగా, ఉద్దిపప్పు కొద్దిగా అయితే యాడ్ చేసుకోవాలి. కందిపప్పు ఒక పిడికెడు పప్పు తీసుకుంటే చాలండి ఒట్టి మిరపకాయ కూరకి. ఇందులోకి కందిపప్పు ఉద్దిపప్పు కూడా యాడ్ చేసుకోవాలి.
చిట్టిబాబు గారు తిన్నారా అండి? జీవిత నవీన్ కుమార్ మునగాకు పప్పు. ఓకే జీవిత, తిన్నారా జీవిత? చిట్టిబాబు గారు మీరు తిన్నారా? ఇలా కొద్దిగా కందిపప్పు వేగిన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. Vikshi world hi hi Sri, ఏం చేస్తున్నావు శ్రీ? ఇందులోకి కొద్దిగా ధనియాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా ఉప్పు, పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. Like done, thank you Sri. ఏం వంట చేసినావు శ్రీ? చిట్టిబాబు గారు చేస్తే చెప్తాను, మీరు రండి. ఓకే అండి చిట్టిబాబు గారు, మీరేం తిన్నారో మాకు మెసేజ్ చేయండి.
చిట్టిబాబు గారు హాయ్ శ్రీ, బాగున్నారా? శ్రీ హాయ్ శ్రీ. చిట్టిబాబు గారు బాగున్నారని అడుగుతున్నారు శ్రీ నిన్ను. Hi, welcome to live. Please video చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి. కవి ఇప్పుడే పూజ అయింది. ఓకే శ్రీ, ఏం పూజ చేసినావు శ్రీ? కాఫీ పెడుతున్నా. ఓకే, ఇంకా తినలేదా శ్రీ? ఫాస్టింగా? ఇందులోకి కొద్దిగా బియ్యం కూడా యాడ్ చేసుకోవాలి. బియ్యం యాడ్ చేసిన తర్వాత బియ్యం ఎక్కువ వేయకూడదండి, కొద్దిగా మాత్రం ఒక స్పూన్ బియ్యం మాత్రమే వేయాలి. ఇలా బియ్యం వేసిన తర్వాత కూడా కాసేపు వేగనివ్వాలి. జీవిత నవీన్, మీ ఫామ్ ఎలా ఉంది సిస్? చాలా బాగుంది జీవిత గారు, ఎప్పుడన్నా రండి ఒకసారి ఫామ్ దగ్గరికి. వీక్షి వరల్డ్, ఏడు శనివారాల వ్రతం. ఓకే శ్రీ, ఎన్ని శనివారాలు అయింది ఇప్పటికి?
ఇలా పప్పు బాగా వేగిన తర్వాత అయితే మనము వాటర్ బదులు దీంట్లోకి బియ్యం కడిగి పెట్టుకుంటాం కదా, వాటర్ బియ్యం నీళ్ళు అయితే వేయాలండి. బాగా త్రీ టైమ్స్ బియ్యాన్ని అయితే నేను ఎట్లో సంగటికి అయితే నానబెట్టుకున్నాను. ఆ బియ్యమే బాగా త్రీ టైమ్స్ అయితే వాష్ చేసి ఈ వాటర్ని అయితే నేను తీసుకొని ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇలా బియ్యం కడిగిన వాటర్ యాడ్ చేయడం వల్ల కూర అనేది బాగా టేస్ట్ అనేది వస్తుందండి, ఒట్టి మిరపకాయ కూర. ఇందులోకి వాటర్ యాడ్ చేసేసాను, బియ్యం కడిగిన వాటరు. బాగా బియ్యాన్ని అయితే ఒక త్రీ ఫోర్ టైమ్స్ కూడా వాష్ చేసుకొని ఆ వాటర్ని అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మూత అయితే పెట్టేసుకోవాలి. చిట్టిబాబు గారు ఏం రైస్ అండి, సోనా మసూరి రైసా లేదా బాస్మతి రైస్నా అంటే? సంగటికి మామూలుగా రేషన్ బియ్యమే వేస్తానండి సంగటికి, రైస్కి మాత్రమే బాస్మతి బియ్యం వాడతాము. Hi, welcome to live Kavitha Chittibabu. Please video చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి వీడియోని. శ్రీ వంట అయిపోయిందా శ్రీ?
ఓకే అండి, ఇప్పుడైతే అరటికాయ తాలింపుకి అయితే అరటికాయలు కట్ చేసుకుంటున్నాను.